మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి జూన్ ఇరవై రెండున శక్తివంతమైన పౌర్ణమి రాబోతోంది ఈ పౌర్ణమి అతీత శక్తివంతమైనది జ్యేష్ఠ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమి అని అంటారు అయితే ఈ పౌర్ణమి రోజు ఎలాగైనా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు తరతరాలకు తరగని డబ్బు వస్తుంది ధనానికి ఎటువంటి లోటు రాకుండా ఉంటుంది ధన వర్షం కురుస్తుంది కాబట్టి పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి చాలు మీ సుడి తిరిగిపోతుంది కోట్ల సంపాదన మీ సొంతమవుతుంది ధనం అనేది రావటమే కానీ పోవటం జరగదు ఎందుకంటే పౌర్ణమి తిథిని మనం గొప్ప తిథిగా భావిస్తాము ఈ రోజు చేసే లక్ష్మీ ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది ఈ పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి సాధారణంగా పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా ఉంటాడు పూర్ణ చంద్రుడిగా కనిపిస్తాడు అందుకే పౌర్ణమిని మన పెద్దలు చాలా మంచి తిథిగా పరిగణించారు చంద్రుడు లక్ష్మీదేవికి సోదరుడు కనుక చంద్రుడు నిండుగా ఉండే పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి పౌర్ణమి తిది చాలా అద్భుతమైన తిథి అందులోనూ రాబోయే పౌర్ణమి అతీత శక్తులను కలిగిన పౌర్ణమి కనుక ఈరోజు తప్పనిసరిగా రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి చాలు లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు మరి ఈ అద్భుతమైన పౌర్ణమి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి మాకు మీ సపోర్ట్ చాలా అవసరం మీరు పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు ఒక యాభై రూపాయలు లేదా వంద రూపాయలు ఖర్చు పెడితే చాలు ఈ రెండు వస్తువులు వచ్చేస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి అలా తెచ్చుకోవటం వలన ధనానికి సంబంధించిన సమస్యలు రావు సంపాదించిన డబ్బు మిగులుతుంది అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి ఇబ్బందులు చికాకులు అన్నీ పోతాయి మరి ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి అంటే మొట్టమొదటి వస్తువు పసుపు కుంకుమ అవును ఈరోజు పసుపు మరియు కుంకుమను కొన్ని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అంటే ఏమీ చేయకుండా ఖాళీగా ఇంట్లో కూర్చుని ఉంటే డబ్బు వచ్చి పడిపోతుందని కాదు మీరు మీ పనులు చేసుకుంటూనే ఈ వస్తువులను కూడా కొన్ని ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ కలిసి వస్తుంది తద్వారా మీరు చేసే పనుల్లో సులువుగా విజయాన్ని పొందగలుగుతారు మీరు ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి వెళ్తారు ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది లక్షలు కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయి కనుక ఈ పౌర్ణమి రోజు పసుపు కుంకుమలు కొని తెచ్చుకోండి అంటే కేజీలు కేజీలు కొనమని కాదు చిన్న ఐదు రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా ఆ ప్యాకెట్లు కొని తెచ్చుకున్నా చాలు మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు కుంకుమలు ఉన్నా పర్వాలేదు ఈ చిన్న ప్యాకెట్లు పసుపు కుంకుమ ప్యాకెట్లను కొని తెచ్చుకోండి అలా తెచ్చిన పసుపు కుంకుమలను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేయండి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించిన తర్వాత ఈ పసుపు కుంకుమలను పూజ గదిలోనే ఉంచి పూజలకు వాడుకోండి ఇలా ఈ పౌర్ణమి రోజు పసుపు కుంకుమలను కొని ఇంటికి తెచ్చుకోవటం వలన చాలా మంచి జరుగుతుంది మీ జీవితం మారుతుంది తరగని ఐశ్వర్యం వస్తుంది చక్కటి యోగం కలుగుతుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఇక రెండో వస్తువు ఏమిటి అంటే ఎరటి రంగు పండ్లు అంటే యాపిలు లేదా దానిమ్మ అల్బకర కాయలు చెర్రీసు ఎరటి అరటి పండ్లు ఇలా ఎర్ర రంగులో ఉండే ఏవో ఒక పళ్ళు కొని తెచ్చుకోండి ఇలా తెచ్చుకోవటం వలన మీరు శుభవార్తలు వింటారని శాస్త్రాలలో చెప్పారు కేవలం ఎరటి రంగులో ఉండే ఫ్రూట్స్ను మాత్రమే కొని తెచ్చుకోండి ఎందుకంటే ఈ పవర్ణమి ఎరటి పళ్ళు కొని తెచ్చుకోవడానికి అద్భుతమైనది అనుకూలమైనది ఈరోజు ఎర్రటి పళ్ళు కొని ఇంటికి తెచ్చుకోవటం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది సకల ఐశ్వర్యాలు లభిస్తాయి లక్ష్మీదేవి కృపా కటాక్షాలకు పాత్రులవుతారు ఇలా తెచ్చిన పళ్ళను మీ ఇంట్లోని వారందరూ కూడా తినండి ఇంకా మిగిలితే మీ చుట్టుప్రక్కల ఉండే పిల్లలకు పంచిపెట్టండి అలా పంచిపెడితే చాలా మంచిది మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి ఇబ్బందులు చికాకులు అన్నీ పోతాయి పసుపు కుంకుమ మరియు ఎరటి పండ్లు ఈ రెండు వస్తువులను పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది రెండు కొనలేని వారు కనీసము ఏదో ఒక వస్తువును అయినా సరే కొని తెచ్చుకుంటే మీ జీవితంలోని సమస్యలు పోతాయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి ప్రాచీన కాలం నుంచి జ్యేష్ఠ పూర్ణిమను ఏరువాక పూర్ణిమగా వ్యవహరిస్తూ ఉన్నారు అధర్వణ వేదం ఏరువాకను అనుడుత్సవంగా చెప్పింది ఈరోజు క్షేత్రపాలకుణ్ణి మంత్రాలతో స్థుతించి నాగలితో భూమిని దున్ని విత్తనాన్ని చల్లటం ఆచరణలో ఉంది తరువాతి కాలంలో పరాశరుడు బోధాయనుడు మొదలైన మహర్షులు తమ గుహ్య సూత్రాల్లో ఈ పండుగను ప్రస్తావించారు విష్ణు పురాణం సీతాయజ్ఞంగా ఏరువాకను వివరించింది శుద్ధోధన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగలిని కర్షకులకు అందించినట్లుగా ఓ ఇతిహాసం హలుడు రాసిన గాథ సప్తశతిలో ఏరువాక గురించి గాథలు ఉన్నాయి తెలుగు పండుగల్లో సాహిత్య ధారాలున్న కొన్ని వేల సంవత్సరాల అతి ప్రాచీన పండుగ ఈ ఏరువాక పౌర్ణమి శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కూడా ఏరువాక సందర్భంగా రైతన్నలను సమాధరించినట్లుగా తెలుస్తుంది ఏరువాక పౌర్ణమిని రైతుల పండుగగా పలు ప్రాంతాలలో పెద్ద ఎత్తున నిర్వహించుకుంటూ ఉంటారు ఈ పౌర్ణమి రోజు వ్యవసాయ పనులను ప్రారంభిస్తూ భూమి పూజ చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు మన భారతదేశంలో వ్యవసాయం ప్రధాన జీవనాధారం అటువంటి వ్యవసాయాన్ని చేసే ముందు రైతులు భూమాతకు పూజలు నిర్వహించి వ్యవసాయ పనులు ప్రారంభించటం ఆనవాయితీగా వస్తోంది తొలిసారిగా భూక్షేత్రంలో నాగలిని కదల్చడానికి ముందు భూపూజ చేయాలని ఋగ్వేదం వివరిస్తుంది ఆ భూపూజ కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరపాలని శాస్త్ర నిర్ణయము అందుకే జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పున్నమి పర్వదినంగా రైతాంగం జరుపుకుంటారు నిజానికి ఈ పండుగ రైతన్నల పండుగే అయినా అందరి ఆకలి తీర్చే పండుగ గనుక ఏరువాక పున్నమి అందరికీ పండుగే ఈరోజు ఎద్దులకు శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు వివిధ రంగులు పూసి మెడకు కాళ్లకు గంటలు కట్టి అలంకరిస్తారు తర్వాత పొలం పనులకు ఉపయోగించే కాడి అనగా నాగలిని కడిగి రంగులతో రంగురంగుల పూలతో అలంకరించి ఎడ్లకు నాగలికి భూమాతకు పూజ చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఎడ్లకు పొంగలిని ఆహారంగా పెడతారు ఆ తర్వాత కాడి నాగలిని భుజాన పెట్టుకొని మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా ఎద్దులను తీసుకుని పొలాలకు వెళ్ళి భూమాతకు నమస్కరించి భూమిని దున్నటం ప్రారంభిస్తారు ఏరువాక పున్నమి నాడు ఇలా చేయటం వల్ల ఆ సంవత్సరమంతా పంటలు సమృద్ధిగా పండుతాయని కర్షకుల నమ్మకం మరికొన్ని ప్రాంతాలలో ఈరోజు ఊరు బయట గోగునారతో చేసిన తోరం కడతారు రైతులందరూ అక్కడికి చేరి చర్ణకోలతో ఆ తోరాన్ని కొట్టి ఎవరికి దొరికిన నారను వారు తీసుకువెళ్ళి ఆ నారను నాగళ్లకు ఎద్దుల మెడలోనూ కడతారు ఇలా చేయటం వల్ల వ్యవసాయము పశుసంపద వృద్ధి చెందుతుందని రైతుల విశ్వాసం ఇక ఈరోజే వట సావిత్రి వ్రతం కూడా చేస్తారు ఈ వ్రతం ఒక్కో చోట ఒక్కో రోజు ఆచరించే ప్రత్యేకత కూడా ఉంది వట వృక్షమును కొంతమంది అశ్వర్ధ నారాయణుడు అని భావించి లక్ష్మీదేవిని కూడా పెట్టి పూజిస్తారు కొంతమంది శివపార్వతులుగా భావించి పూజిస్తారు సావిత్రి అల్పాయుష్కుడైన తన భర్త సత్యవంతుణ్ణి కాపాడుకోవటం కోసం నారదుని ద్వారా ఉపదేశం పొంది ఆచరించి సత్ఫలితము పొందిన వ్రతం ఇది ఆ తల్లి తన భర్తను బ్రతికించుకున్న ఈరోజు వట సావిత్రి వ్రతముగా ఈనాటికి కూడా ఆచరించబడుతోంది జ్యేష్ఠ పౌర్ణమినే జగన్నాథ పూర్ణిమ స్నాన పూర్ణిమ దేవస్నాన పూర్ణిమ అని కూడా అంటారు ఇలా అనడానికి వెనుక ఒక విశేషం ఉంది పూర్వం ఇంద్రోద్యముడనే రాజు జగన్నాథ స్వామికి నూట ఎనిమిది కుంభాలతో చందనం కలిపిన నీటితో స్నానయాత్ర చేశాడు ఈ స్నానయాత్ర తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించారు ఈ స్నానయాత్ర జ్యేష్ఠ పూర్ణిమ నాడు ప్రారంభమయ్యింది స్కాంద ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథునిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే అందుకనే ఈ రోజును జగన్నాథ పూర్ణిమ పేరిట అత్యంత వైభవంగా జరుపుకుంటారు ఇక పౌర్ణమి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు మీ దశ మారిపోతుంది రాజయోగం పడుతుంది తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు పౌర్ణమి రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది అలాగే పచ్చిగడ్డిని గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల సకలైశ్వర్యాలు కలుగుతాయి కష్టాలు పోతాయి నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టటం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది పవర్ణమి రోజు నానబెట్టిన కుసుమగింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి పౌర్ణమి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యా అభివృద్ధి కలుగుతుంది పౌర్ణమి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరగోష పోతుంది అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది పౌర్ణమి రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది ఈ రోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది పౌర్ణమి రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి ఈ రోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది దొండకాయను పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది జొన్నపిండి బెల్లము కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి మినపపిండి మరియు బెల్లము కలిపి పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి నానబెట్టిన మినపప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు పచ్చిశనగ పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు పౌర్ణమి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది ఇలా పౌర్ణమి రోజు ఈ పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి తరగని ఐశ్వర్యం వస్తుంది ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత పదకొండు సార్లు ఓం నమో భగవతే గోమాత్రే నమ అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది కష్టాలన్నీ కూడా పోతాయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది మీ దశ మారిపోతుంది రాజయోగం పడుతుంది అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి